హాయ్ అండి, నేను Sravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. ఇక్కడ చూడండి, అడీనియం ఫ్లవర్ ఎంత బాగా పూసిందో. కూరగాయలు ఉన్నాయి, Harvest చేద్దాము. ఇక్కడ చూడండి, కాశీ టొమాటో ఎంత పెద్దగా వచ్చిందో. నాటు టొమాటో ఉంది. ఇక్కడ చూడండి, పెద్ద టొమాటో ఉంది. ఇది వచ్చి మార్కెట్ వెరైటీ అండి. మార్కెట్లో మనకి దొరికే టొమాటో ఇది. ఇది కూడా పెద్దగా వచ్చింది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఆకుకూర కూడా ఉందండి, Harvest చేద్దాము. టొమాటోస్ అక్కడక్కడ పండున్నాయి, అవి కూడా వద్దాము. ఇక్కడ చూడండి, నాటు టొమాటో ఎంత బాగా వచ్చాయో చూడండి. నాటు టొమాటో ఇక్కడ కూడా ఉన్నాయి, కోద్దాము. ఈ నాటు టొమాటోలు పైన కొంచెం గ్రీన్గా ఉంటాయి, పచ్చగా ఉంటుంది పైన. ఇలాగా పండేటప్పుడు, పండిన తర్వాత పూర్తిగా రెడ్గా మారిపోతాయి. ఇది చూడండి ఎంత ఎర్రగా ఉందో, పూర్తిగా పండిపోయింది. ఇన్ని టమాటాలు కోసినా కానీ కాశీ టమాటో చూడండి అన్నిటికంటే పెద్దగా ఉంది. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది చూడండి కాశీ టమాటో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక టమాటో ఉంది. ఈ మొక్క వచ్చి టబ్లో పెట్టున్నాను.
వంకాయ ఉంది కానీ కొంచెం పెద్దవ్వాలి. ఇక్కడ చూడండి చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసుకున్నాము. మునగ చెట్టుకి అల్లుకుని ఉంది. అదో కింద ఉంది చూడమ్మా ఒకటి పెద్దది, అదో. ఇంకా ఉన్నాయండి కూరగాయలు, కోసుకుందాము. ఆకుకూర కూడా ఉంది, చుక్కకూర, తోటకూర, Thaiyard long beans ఉన్నాయండి.
కత్తిరైతే.
ఇక్కడ కూడా ఉన్నాయి. చూడండి సూర్యముఖి పచ్చిమిర్చి. ఈ టబ్లో ఈ కలుపు మొక్కలు ఉన్నాయండి, అవన్నీ తీసేసాను ఈరోజు. అవి తీస్తేనే మొక్క బాగా వస్తుంది, కాయలు బాగా కాస్తుంది. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంది, ఇవ్వాలి సాయంత్రం. చూడండి బెండకాయలు ఉన్నాయి. మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి టమాటోస్ ఉన్నాయి. ఆ పక్క కూడా ఉంది ఒకటి.
ఇక్కడ ఇదిగో.
గ్రీన్ chikkudu ఉన్నాయండి. అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, భలే వస్తాయండి చిక్కుడుకాయలు.
గింజ అయితే అంత బలంగా రాదు, సన్నగా వస్తుంది. కనుపు చిక్కుడుకైతే గింజలు భలే వస్తాయి. ఉదయాన్నే వచ్చి చూస్తే చిన్న చిన్న కమ్మిడి పురుగులు ఉన్నాయండి, అన్నీ తీసి పారేసాము. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఆకులన్నీ తినేస్తాయి ఇవి. ఆకులు, చిన్న చిన్న పిందెలు, పూలు కూడా తింటాయి. ఇక్కడ చూడండి, మేము మొక్కలకి ఎరువులు ఏమిస్తామని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తాము. ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళు ఒక బకెట్లో సేవ్ చేసుకుని ఒక 5 డేస్కి ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ పెద్ద డ్రమ్లో వాటర్తో డైల్యూట్ చేసి ఇస్తాము. ఇక్కడ చూడండి, అలాగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వచ్చి ఈ డ్రమ్స్లో తయారు చేసుకుంటాము. ఈ కప్పలు ఉన్నాయి ఇక్కడ.
ఇవి రాత్రి అయితే మిద్దంతా తిరుగుతాయండి పురుగుల కోసము. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇందులో కొంచెమే ఉందండి, చాలా వరకు మొక్కలకి ఇచ్చేసాము.
ఇక్కడ చూడండి, ఇదే కిచెన్ వేస్ట్ కంపోస్ట్. బల్లలు మరిగిస్తున్నాయి మామ కింద. చూడండి, ఇది కిచెన్ వేస్ట్ కంపోస్టు. ఇది ఒక 5 to 6 మంత్స్కి తయారవుతుంది. డ్రమ్ నిండా కిచెన్ వేస్ట్ వేస్తే అప్పుడప్పుడు కొంచెం మట్టి కూడా వేస్తాము. అది నల్లగా ఎరువులాగా ఇలా తయారవుతుంది. ఇది తీసుకెళ్ళి మొక్కలన్నిటికీ ఇస్తాము. చూపిస్తాను మీకు. ఇది వచ్చి నేరేడు చెట్టు ఆకులు ఎక్కువ వేసాము. చూడండి, ఇలాగా పొడి పొడిగా అయిపోతుంది.
అప్పుడు మొక్కలకి ఇస్తాము.
ఇక్కడ నేరేడు చెట్టు ఉంది కదండి, కిందే వేసినాము. ఆ మొక్క ఆకులు కట్ చేసినప్పుడు ఎండబెట్టి ఇలాగా కిచెన్ వేస్ట్లో కలిపి ఎరువుగా తయారు చేస్తాము. ఇక్కడ చూడండి, టొమాటో ఉంది, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి కనుపు chikkudu, గింజ బాగా వస్తుంది వీటికి. అక్కడ ఉన్నాయి, పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలు. అక్కడ ఉన్నాయి చూడు, మా రెండు అడుగు మధ్యలో.
నీళ్ళు పోయి కాస్తుంది.
అక్కడ కూడా ఉన్నాయి, పైన ఒకటి ఉంది. కనుపు చిక్కుడు
పైన ఉన్నాయా?
చూడండి, ఇది కూడా నాటు కనుపు chikkudu, బ్రౌన్ కలర్ సీడ్ వస్తుంది, పూత వచ్చింది.
పిందెలు కట్టయ్యా.
ఇక్కడ చూడండి, ఇది వచ్చి వైట్ కనుపు.
అది కోసుకో.
కనుపు చిక్కుడులోనే చాలా వెరైటీలు ఉన్నాయి. ఎరువిస్తే మంచిగా కాస్తాయండి చిక్కుడుకాయలు. ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు, ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుంది.
అదిగో.
ఇక్కడ చూడండి, టొమాటో నేను చూడలేదు. చూడండి బెండకాయ ఆకుకూర ఉంది ఈ టబ్లో.
కత్తిరేది ఇదిగో ఆకుకూర.
కోడి జుట్టాకండి. అక్కడ చూడండి సొరకాయ ఉంది, అది చిన్నగా ఉంది, ముదిరిపోతుందని కోసేస్తున్నాము, పెద్ద అవ్వట్లేదు.
లేతగా ఉంది అయితే.
కొంచెం 2 డేస్ పోతే ముదిరిపోతుంది.
చిక్కాకు కోసుకో.
చూడండి చుక్కాకుంది, బాగా వచ్చింది. కొన్ని పార్ట్స్లో అయితే పూత వచ్చేస్తుంది, ఇందులో రాలేదు. చుక్కాకు ఎంత బాగుంటుందండి, పుల్లకూర భలే ఉంటుంది. ఇదో ఇది పోయివా, పూత వచ్చేస్తుంది, వదిలేస్తావా? ఆకుల వరకు పోయమా.
అంతా పోతుందిలే, వదిలే.
చూడండి ఇలాగా పూత వచ్చేస్తుంది కొన్ని మొక్కలకి, సీడ్స్ వస్తాయి, వదిలేసాము.
ఇది కూడా పూత వచ్చేసింది.
తోటకూర అండి. గోంగూర కూడా ఆకులు తీసుకోవచ్చుమా,
కానీ ఇప్పుడేం అవసరం లేదు.
చాలా దగ్గరలో ఉంది, అక్కడక్కడ నాటున్నా. ఇక్కడ చూడండి చుక్కాకి ఎంత బాగా వచ్చిందో.
చిన్న ఉల్లిపాయలు తీద్దామా? ఇక్కడ చూడండి, పూత ఉంది, పూత పూత చూసి కట్.
కమలం.
చూడండి చుక్కాకు అక్కడ కూడా ఉంది, పాలకూర కూడా ఉంది.
ఇంకా ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వచ్చినాయండి, చిన్న ఉల్లిపాయలు. వీటికైతే పూత రాదు, ఏం రాదండి. ఉల్లిపాయలు అయితే చిన్నవి వస్తూనే ఉంటాయి.
గుచ్చేద్దామా? గుచ్చు.
పెద్దగా ఉండేది మా,
గుచ్చేయాలి.
చూస్తే కనిపిస్తాయి కదా మనకి ఇట్లాగా. ఇగో పెద్దగా వచ్చినాయా లేదా, ఇది వచ్చింది చూడు ఇక్కడ చూడండి. చిన్న ఉల్లిపాయలు ఇక్కడ బాగున్నాయి. అవి కూడా చిన్న చిన్నగానే ఉన్నాయి.
గుచ్చుదాం. చేస్తా ఇవన్నీ గుచ్చాల నీళ్ళు కట్టి
అన్నీ దీవాకు పెద్దగా ఉండే వరకే.
అన్నీ ఊరిపోయి పక్కన వస్తున్నాయి మళ్ళా. గుచ్చాలి.
చూడండి, ఇవి తీసుకున్నాము చిన్న ఉల్లిపాయలు. ఇందులో కూడా ఉన్నాయి.
ఆకు ఎండిపోద్ది ఎండకి.
చాలులే, అవన్నీ మళ్ళీ వేయాలి నేను మళ్ళా.
ఇక్కడ చూడండి తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఇదో కోడి జుట్టు.
దేవుడికి పూలు కోసుకుందాము.
ఉన్నాయి కదా.
రెండు పోయి చాలు.
చాలులే పో.
ఇక్కడ చూడండి, ఈరోజు మనం టెర్రస్ పైన కోసిన కూరగాయలు తోటకూర, కోడి జుట్టాకు కోసాము, బెండకాయలు కోసాము, చిన్న సొరకాయ Harvest చేసాము, కాశీ టొమాటో, నాటు టొమాటో, మార్కెట్ టొమాటో కోసాము. ఇక్కడ చూడండి చుక్కాకు కోసాము, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. చిక్కుడుకాయలు కోసాము, పచ్చిమిర్చి, mulberry fruits, Thaiyard long beans కోసాము. దేవుడికి పూలు కోసుకున్నాము. ఇక్కడ చూడండి చిన్నల్లిపాయలు ఎంత బాగా వచ్చాయో. ఇవండి ఈరోజు మనం టెర్రస్ పైన కోసిన ఆకుకూరలు, కూరగాయలు, పూలు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.